నెహ్రూ నగర్లో ప్రతి సంవత్సరము మరి శివరాత్రికి మరి ఒక రోజు ముందు మరి జాగరణ ఉంటుంది కాబట్టి శివరాత్రి పండుగ కూడా అందరికీ కందగడ్డ అవసరం కాబట్టి నూతనంగా నెహ్రూ నగర్ శ్రీ విఘ్నేశ్వర ఫ్రెండ్స్ అసోసియేషన్ సంఘం వారు ప్రతి సంవత్సరం కూడా కందగడ్డను కిలో చొప్పున మరి వివిధ బ్యాగులలో నింపి ఇవ్వడం జరుగుతుంది. మరి చాలా మంది కూడా సంతోషముగా ఈ కందగడ్డ కార్యక్రమాన్ని ఈ యొక్క దివ్యమైనటువంటి యొక్క శివుని యొక్క కందమూలములు ప్రీతి కాబట్టి పెద్దల నుండి సనాతన నుండి కూడా వస్తుంది కాబట్టి ఈ యొక్క కందగడ్డను మనం అందరం కూడా పంచడానికి మా వాళ్ళందరూ కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క కార్యక్రమంను మరి ప్రతి సంవత్సరం కూడా నిర్వహిస్తున్నారు. ఇప్పుడే కాకుండా కూడా ప్రతి సంవత్సరం కూడా జరగబోయేది కూడా తప్పకుండా ఇవ్వడం జరుగుతుంది. అంతే కాకుండా మరి ఉగాదికి కూడా మరి భక్ష్యాలు కూడా పంచడం జరుగుతుంది కాబట్టి అంతే కాకుండా ఇవాళ పంచినాం, ఇప్పుడు కూడా పంచాలి. మరి తప్పకుండా పంచుతామని మీ అందరికి తెలియజేస్తున్నాము. మరి అందరూ కూడా విచ్చేసి కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమం శివుని యొక్క పండుగ పవిత్రమైంది కాబట్టి అందరూ కూడా శివమయంలో ఉండి ఈ యొక్క మహాశివరాత్రి ఉత్సవమును మరి జరుపుకుంటూ మన భగవంతుని కృపకు పాత్రలు కావాల్సిందిగా మరి మన యొక్క సిరిసిల్ల పట్టణ పురుషులందరికీ భక్తులందరికీ మరి సవినయముగా మరి ధన్యవాదాలు తెలుపుతున్నాము. మరి కందగడ్డ కూడా అందరూ కూడా పంచుతున్నాము కాబట్టి సంతోషముగా చాలా మంది విచ్చేసి ఈ యొక్క కార్యక్రమమును చాలా దివ్యంగా నిర్వహిస్తున్నారు కాబట్టి మన యొక్క వాడకట్టు అందరి వాళ్ళ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. జై మహాశివరాత్రి భగవానికి జై.
ఓకేనా? శ్రీ విఘ్నేశ్వర ఫ్రెండ్స్ యూత్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో మేము గత ముప్పై ఏడు సంవత్సరాల నుండి విఘ్నేశ్వరుని పండుగ చేసుకుంటూ ఊరిలో సేవా కార్యక్రమం చేసుకుంటూ ప్రతి సంవత్సరం శివరాత్రి పురస్కరించుకొని ఇప్పటికి ఐదు సంవత్సరాల నుండి కందగడ్డ మేము పంచడం జరుగుతుంది. ఒక్క పొద్దున్న వారికి కానీ అందరికీ భగవంతుని కృప మాపై ఉండాలి, ఊరి జనాలందరిపైన ఉండాలి అని చెప్పని ప్రసాదం కొరకని చెప్పని మేము కందగడ్డ పంచడం జరుగుతుంది.